హాయ్ అండి, నేను జున్ను చేస్తున్నానండి. జున్ను ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఆరోగ్య పాల ప్యాకెట్ తీసుకున్నానండి ఒకటి. ఇది కామధేనువు అండి. కామధేనువు జున్ను పౌడరు మనకు మార్కెట్లో దొరుకుతుంది, మన సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు అండి. నేను షుగర్ అండి, మనకి షుగర్ సరిపోయినంత వేసుకోవచ్చు. నేను పాలు పోసేసాను, వాటర్ వేయొద్దండి. మనం పచ్చి పాలల్లోనే ఈ పౌడర్ వేసుకోవాలి. పాలు కూడా మనం మరగబెట్టొద్దు, వాటర్ పోయొద్దు. ఈ పౌడర్ మొత్తం మనం ఒక ప్యాకెట్ వేసేసేయాలండి. ఆ పాలల్లో మనం ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇందులో షుగర్ కూడా వేసేస్తున్నాను. మిరియాల పౌడర్ కూడా వేసుకోవచ్చండి. నేను మిరియాల పౌడర్ వేస్తలేను, మా ఇంట్లో తినరండి. ఇది మొత్తం ఉండలు లేకుండా ఇలా కలుపుకొని ఇది కుక్కర్లో పెట్టుకోవాలండి. మనం ఆవిరికి కుక్కర్లో పెట్టుకోవాలి. కుక్కర్లో వాటర్ పోసి ఒక ప్లేట్ వేసేసి మనం పెట్టుకోవాలండి. ఇలా మనం కుండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. అసలు ఏం ఉండలు ఉండొద్దండి. ఇలా కుక్కర్లో నేను వాటర్ పోస్తున్నాను. మనం అడుగున ఒక ప్లేట్ వేసుకోవాలి. కుక్కర్లో వాటర్ పోసేసి ఈ గిన్నె ప్లేట్ పైన పెట్టేసేయాలండి. ఆవిరికి ఉడకబెట్టాలండి. నేనైతే 3 మినిట్స్ పెట్టాను. 3-5 మినిట్స్లో అయిపోతుంది. 3 మినిట్స్లో ఒకసారి చూడండి. వాటర్ చూసుకోవాలండి, లేకపోతే మనకి మాడిపోతుంది. వాటర్ పోసుకొని ఒక ప్లేట్ పెట్టేసి ఆ ప్లేట్ పైన ఈ గిన్నె పెట్టేయాలండి. విజిల్ పెట్టి తీసేయాలండి. చూడండి జున్ను ఎంత బాగుందో. మనము సిటీలో దొరకడం కష్టం అండి జున్ను, విలేజ్లో అయితే దొరుకుతుంది.